హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాం. మేమైతే చాలా బాగున్నాం. సో అంతకుముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో చాలామంది నా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, మేబీ మీకు నా పిల్లలకి, నా twins, సో చిన్నవాడికి కొంచెం స్కిన్ ఇలా మీకు కనిపిస్తుందా? సో మొత్తం ఏమంటారు, కొంచెం బ్లాక్గా ఉంది అండ్ మచ్చలు వైట్గా ఉన్నాయి కదా. సో మీకు వేరియేషన్ తెలుస్తుందా మీకు? సో ఇది వచ్చిందనమాట. స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్దామా అన్నట్లు అనిపిస్తుంది. సో ఇక్కడంతా కూడా వైట్గా ఉందండి ఇలా, సో ఇక్కడంతా బ్లాక్గా ఉంది. సో ఆ ప్రాబ్లం ఏంటో మీకు ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. సో చాలామంది అడిగి సో ఒకసారి అలాగ జరిగితే మేము తీసుకెళ్ళాము. అప్పుడు ఏమన్నారంటే డాక్టర్ అంటే కొంచెం మందికి 6 మంత్స్కి 1 ఇయర్కి అలాగా వాళ్ళ స్కిన్ అనేది సో వేరియేషన్ అవుతుందంట. లైక్ ఇక్కడెక్కడైతే వైట్గా వస్తుందో మొత్తం, సో అదంతా ఫేర్ అయిపోతారు అనేసి అన్నారు. సో అందుకే మేము ఆలోచిస్తున్నాం తీసుకెళ్ళినా వద్దనేసి. సో ఇప్పుడైతే మేము బయటకు వెళ్ళి అయితే వచ్చాము ఈరోజు సాటర్డే కదా. సో ఇక్కడైతే ఇంకా వాడు ఆడుతూ ఉన్నాడు. అండ్ ఇంకొకడు ఏం చేస్తున్నాడు ఏంటన్నది మీకు చూపిస్తాను, వాడు ఏం చేస్తున్నాడో. సో ఇక్కడైతే పడుకున్నాడు. సో బయటకు వెళ్ళి రాగానే పడుకుంటాడు అనమాట. సో మేము బయటకు వెళ్ళైతే ఇదిగోండి, సో యాపిల్స్ తీసుకున్నాము. నాకు ఎన్నో యాపిల్స్ తిన్నాం కానీ సో ఈ యాపిల్స్ చూసాక నాకు చాలా ఇది రేర్గా ఉంటాయి కదా ఇలాగా నాకు, అంటే ఇది ఏమంటారు దీన్ని. సో ఇది చూసాక చాలా క్యూట్గా అనిపించాయి యాపిల్స్, ఫ్రెష్గా కూడా అనిపించాయి. అండ్ ఈ మధ్యలో నేను యాపిల్స్ కూడా పెట్టట్లేదు పిల్లలకి. యాపిల్స్ క్యారెట్ పెట్టేదాన్ని చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి. అవి రెండు మస్టర్డ్గా పెడతాను, క్యారెట్ యాపిల్ బాయిల్ చేసి ప్యూరీ చేసి అది పెడతాను. బట్ ఇప్పుడు ఎందుకంటే చాలా కూల్గా ఉంటుంది వెదర్, సో యాపిల్స్ తింటే ఇంకా జలుబు చేసేస్తుందేమో అనేసి పెట్టడం మానేసాను. బట్ మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు తీసుకున్న కొన్ని రెండు వస్తువులు తీసుకున్నాం అనమాట బయట వస్తే. సో అవి ఏంటంటే మేము ఇక్కడికి వచ్చాక బట్టలు వేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో ఇది బుట్ట ఒకటి తీసుకున్నాను. సో ఇదంతా కాదండి 100 రూపీస్. అదే డిమార్ట్లో చూసాం మేము, 500 ఉంది. అంటే దానికి దీనికి డిఫరెంట్ ఉంటుంది, బట్ మనం అంత ఏం యూస్ చేస్తాం బట్టలు వేసుకోవడానికే కదా అన్నట్టు నేను అక్కడ తీసుకోకుండా బయట వస్తే తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి గిన్నెల బుట్ట. ఈ గిన్నెల బుట్టలో కూడా తీసుకున్నాను. అక్కడ మా ఇంటి దగ్గర వదిలేసాను అనమాట. అది కొంచెం ఇక్కడ ఇక్కడ ఇలా ఇరిగిపోయింది అక్కడిది. సో అందుకే అక్కడ వదిలేసాను. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి. పొద్దున్న ఇడ్లీ పిండి రుబ్బిన గిన్నెలు అవన్నీ ఉన్నాయి. ఇల్లంతా చండాలంగా ఉంది కిచెన్ అంతా. సో అన్నీ క్లీన్ చేస్తాను. మీరు కూడా నా వీడియో చూస్తూ ఉండండి, నేను ఏం చేస్తాను ఏంటని. అంతకుముందు వీడు ఏం చేస్తున్నాడు చూడండి, ఒక్కడే ఉన్నాడు బయట. సో ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని చూస్తుంటే ఇక్కడ ఉన్నాడు. చాలా గాలేస్తుంది, చాలా. చూస్తున్నారు వెదర్ ఎంత బాగుందో, సన్నీ సన్నీగా చాలా బాగుంది వెదర్. అండ్ చూసింది ఇలా కేరుస్తున్నాడు అనమాట. ఆ కేరవడం చాలా మంచిది కాదంట, అస్సలు మంచిది కాదంట. జున్ను అజును హాయ్ హాయ్. చూస్తున్నారా స్కిన్ ఎలా కనపడుతుందో? నాకు తెలిసి ఇప్పుడు కనిపిస్తూ ఉంటుంది టూ వేరియేషన్లో. ముక్కు దగ్గర మొహం దగ్గర కొంచెం వైట్ ఉంది, చిక్స్ దగ్గర మొత్తం ఇంకా బ్లాక్ ఉంది. సో కొంచెం టెన్షన్ అనిపిస్తుంది, బట్ డాక్టర్ ఒకసారి చెప్పారు కదా అనేసి మేము ఇంకేమి అంత పట్టించుకోవట్లేదు. మేబీ మీ పిల్లలు కూడా ఎలా వచ్చిందా ఏంటి అన్నది కామెంట్ చేయండి. ఒక ఫన్నీ థింగ్ చూపిస్తున్నాను. సో ఎవరన్నా ఈ వీడియో పెట్టాలనుకోలేదు, నేను పెడదాం అనుకోలేదు, తెలియదు. ఆకలి వేసినప్పుడు సో నాలాంటి వాళ్ళు ఉంటారు కదా కొంచెం మంది. సో ఈ కొంచెం అన్నం ఉన్నప్పుడు సో మళ్ళీ ప్లేట్లో వేసుకుని తిని మళ్ళీ ప్లేట్ కడుక్కోవాలి, ఇది కడుక్కోవాలి అన్న వాళ్ళు దీంట్లో అంటే అన్నం గిన్నెలో తిన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సో మేబీ నేను పోస్ట్ చేస్తాను, సో క్లిప్ యాడ్ చేస్తానో లేదో తెలియదు కానీ సో నేను ఎందుకు షేర్ చేసుకోవాలనేది ఉంది. సో నేనైతే చాలా కొంచెం రైస్ ఉంది దీంట్లో, మళ్ళీ ఎందుకు మళ్ళీ ప్లేట్లో పెట్టుకుని మళ్ళీ ఆ ప్లేట్ కడుక్కోవాలి ఇది కడుక్కోవాలి అనేసి నేను దాంట్లో కడిగేసుకుని ఫన్నీగా అనిపించింది నాకు. చిన్నప్పుడు అలా తినేవాళ్ళం, ఇప్పుడైతే అలా కాదండి. సో చిన్నప్పుడు మా మెమరీస్ గుర్తొచ్చాయి నాకు. కొంచెం అన్నం ఉన్నప్పుడు అన్నం ఉన్న గిన్నెలో అలా తినేవాళ్ళం అనమాట. సో మెమరీస్ జ్ఞాపకం చేసుకుంటున్నాం అనమాట, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో బ్యాడ్గా అయితే అసలు అనుకోకండి. ఆకలితో ఉన్న సింహం ఎలా తింటుందండి వేటాడి, అలా ఉంది నా పరిస్థితి చూడండి. జస్ట్ ఇది ఫన్నీ, బ్యాడ్ కామెంట్స్ అసలు పెట్టకండి. సో కొంచెం అన్నం ఎలా మళ్ళీ దాంట్లో ఎంత ఉందండి, ఒక 2 3 ముద్దలు 5 ముద్దలు, మళ్ళీ దీన్ని ప్లేట్లో వేసుకుని ఆ ప్లేట్ని కడిగి అన్నీ వేస్ట్ కదండి. సో ఇలా ట్రై చేద్దాం, ఇలా టేస్టీగా అనిపిస్తుంది తెలుసా మీకు.
ఎమ్మీగా ఉంది తెలుసా. సో ఇది పెట్టేద్దాం ఇంకా. యాపిల్ కావాలా నీకు? యాపిల్ పెన్నా? యాపిల్ దీంట్లో షీట్స్ ఉన్నాయి, కట్ చేసేద్దామా? కట్ చేద్దామా? యాపిల్ ఇదిగో యాపిల్. ఇప్పుడు వీడికి ఇవ్వలేదని, వీడు ఆల్రెడీ తిన్నాడు, ఆల్రెడీ జలుబు వచ్చేసింది, ట్యాబ్లెట్స్ మెడిసిన్స్ అయితే వాడుతున్నాం, ఇంకా వాడి చేతిలో ఉన్నట్టు నోట్లో ఉంది. సో ఇప్పుడు నుంచే స్టార్ట్ అవుద్దండి. ఇద్దరు లేచారా ఇంకిద్దరు ఫైటింగ్ చేసుకోవడం. చూడండి చాక్ కోసం వస్తున్నాడు, ఈ చాక్ కోసం ఇలా వస్తున్నాడు ఇక్కడికి. సో ఇలా ఉంటుంది నా routine day vlog every day. So ఇప్పుడైతే గిన్నెలు తోమాలి, బట్టలు కూడా చాలా ఉన్నాయి. బట్టలు రాత్రి నైట్ టైం ఉతికాను కదా, మీకు షేర్ చేశాను కదా వీడియో. సో ఇప్పుడైతే ఆ బట్టలు కూడా తీయాలి. సో ఆ బట్టలన్నీ తీసేసి సో అప్పుడు ఇంకా నా డే స్టార్ట్ అవుద్ది. సో డే కాదు ఈవినింగ్, ఇది ఈవినింగ్ వ్లాగ్. ఇప్పుడు పని చేయాలి కదా. సో ట్విన్స్ పిల్లలు, మీకు కూడా ట్విన్స్ ఉన్నారా లేదు అంటే పిల్లలు ఉన్నారా? పిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి అందరిది ఇలాగే ఉంటుంది. సో వాళ్ళు ఎప్పుడు పడుకుంటే అప్పుడు పని చేసుకుందాం అనుకుంటాం, బట్ అస్సలు కాదు, ఎందుకంటే వాళ్ళు లేచిపోతారు. 1 ఇయర్ దాకా చాలా బాగా పడుకుంటారు వాళ్ళు, మనం చెప్పకపోయినా అంటే మేము పడుకోపెట్టకపోయినా బాగా పడుకుంటారు. 1 ఇయర్ ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత ఉంటుందండి, అసలు మామూలుగా ఉండదు యాక్చువల్లీ. సో వాళ్ళు పడుకోరు, పడుకున్న హాఫ్ అన్ అవర్ కూడా పడుకోరండి. సో మనకి పని చేసుకోవడానికి కూడా ఏం ఉండదు. సో ఇప్పుడైతే నేను ఫటాఫట్ అంత పని చేసుకుని ఇల్లు ఉడ్చుకుని అన్నీ చేస్తాను, తర్వాత మీతో మాట్లాడతాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను నైట్ అయితే ఉతికేసుకుంటాను కాబట్టి మార్నింగ్ నేను ఆఫ్టర్నూన్ అలాగా బట్టలన్నీ తీసేసి మడత పెడతాను. సో ఎందుకంటే అది కంపల్సరీ మస్ట్, లేకపోతే చాలా బట్టలు అయిపోతాయి. ఒకరోజు మడవకపోతే మళ్ళీ రోజు నెక్స్ట్ డే చాలా బట్టలు అవుతాయి. సో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది షాపింగ్ మాల్లో చేయడం బెటర్, ఈ బట్టలు మడతేసే బదులు అక్కడ మడత మీద ఆల్రెడీ ఉంటాయి, ఇక్కడ నలిగిపోయి నలిగిపోయి ఉంటాయి కదా అనేసి నేను అనుకుంటూ ఉంటాను. నాకు ఫన్నీగా అనిపిస్తుంది, బట్ ఓకే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అక్కడ బట్టలు తీస్తూ ఉంటే వీళ్ళు చేసే పని వీళ్ళు చేస్తూ ఉంటారు. సో వీళ్ళకి ఏదైనా పని ఇప్పిస్తే చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా చేస్తారు అనిపిస్తుంది. సో అలా కొంచెం కొంచెం ఫనీ ఫనీ మాటలు మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ వీళ్ళిద్దరు కలిస్తే మాత్రం నాకు ఏదో ఒక పని పెడతారు కంపల్సరీ, ఏదో ఒక పాడేయడము అలా చాలా చేస్తూ ఉంటారు. ఈ మధ్యలో ఏంటంటే మనం ఎక్స్ట్రా గ్రాసరీస్ ఉంటాయి కదా, అవన్నీ నేను ఒక బాక్స్లో పెడుతూ ఉంటాను, లైక్ డబ్బాలో. ఆ డబ్బా మూత తీసేసి మొత్తం పాడేస్తారు. నిన్నైతే షుగర్ పాడేశారు, ఈరోజు సాల్ట్ పడేసారండి. లిటరల్గా చాలా అంటే నేను క్లిప్స్ పెట్టను, లైక్ అవి పెట్టేస్తాను. సో ఇక్కడికైతే ఈవినింగ్ నేను బేబీ ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అక్కడ పాలు ఉన్నాయి కదా, సో రా పాలు, కాయలేని పాలు ఉంటాయి కదా, సో అవి వాటిలో బాలామృతం అయితే నేను ఒక 2-3 స్పూన్స్, అంటే మన గట్టిగా ఉండాలా పలుసుగా ఉండాలా అనేది మన ఇష్టము. సో అది కొంచెం క్వాంటిటీ తక్కువ వేసుకుంటే పలుసుగా ఉంటుంది, సో ఎక్కువ వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది, తినడానికి స్మూత్ అయితే పెట్టచ్చు, పలుసుగా ఉండాలంటే కొంచెం కష్టం అనమాట పెట్టడం. సో నేను మస్టర్డ్గా పెడుతున్నాను, చాలా అంటే ప్రోటీన్ ఫుడ్ కదా అన్నీ ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ట్రై చేసినప్పుడు పడలేదు, కానీ నెక్స్ట్ ట్రై చేశాక అలా అలా సెట్ అయిపోయింది వాళ్ళకి. సో అదే కంపల్సరీ మస్టర్డ్ డేలో ఒక ఎప్పుడైనా ఇలా పెడుతూ ఉంటాను. సో అండ్ టోటల్ ఇలా బాయిల్ చేసేసుకున్నాక ఇలా ఉంటుంది అనమాట. ఈ క్వాంటిటీలో అయితే నేను పెడతాను ఇలాగా. సో స్పూన్కి పెట్టేలాగా ఉంటుంది అనమాట నేను పెట్టేది. సో దాంట్లో గీ వేసుకొని పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. లిటరల్లీ లైక్ స్వీట్, అంటే ఓవర్ స్వీట్ కూడా ఉండదు. మీరు అనుకోవచ్చు దాంట్లో స్వీట్ ఎక్కువగా ఉంటుందని, బట్ నో అండి, అంత స్వీట్ ఉండదు అసలు. జస్ట్ ఏదో మనం కొంచెం వేసామా లేదా అన్నట్లు ఉంటుంది. సో అంతేగాని ఎక్కువైతే ఉండదు, వాళ్ళు ఇష్టంగా తింటారు.
సో ఈరోజు వ్లాగ్ నచ్చితే సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. సో టేస్టీగా ఉంటుందండి, పిల్లలకి బాలామృతం పెడితే డెఫినెట్గా పెట్టండి, ట్రై చేయండి. And thank you so much for watching my videos. Until then, bye bye.